నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్ గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్ని సార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్లే సంచారం చేస్తున్నారు. అది జూలై 13వ తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్లే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ 15 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి శని తిరోగమన ప్రభావము ఏడవ ఇంట అంటే దంపతుల యొక్క కళత్ర స్థానము, భాగస్వామ్యాలు అంటే రెండు ఉంటాయి. దంపతులు అంటే భార్యాభర్తలు, భాగస్వామ్యం అంటే ఇటు కుటుంబ పరంగా భాగస్వామ్యము, ఇటు వ్యాపార పరంగా కూడా భాగస్వామ్యం అన్నమాట. ఇది సెవెంత్ హౌస్ అంటారు దీన్ని. అయితే ఈ సెవెంత్ హౌస్ లో ఎలాంటి ప్రభావము ఉందంటే కనుక వివాహితులకైతే చిన్న చిన్న అపార్థాలు రావడము, ఇబ్బందులు కలిగేటట్టుగాను, మాట మాట రావడము, ఇలాంటివి జరిగే అవకాశము కుటుంబంలో ఎక్కువగా గోచరిస్తోంది. అయితే విభేదాలు ఏర్పడి ఒకంత విడిపోయే పరిస్థితి కూడా ఎక్కువగా గోచరిస్తోంది. దీంతో పాటు ఇంకా బిజినెస్ పార్ట్నర్స్ చూస్తే, ఇది కుటుంబ పార్ట్నర్స్, మరి భాగస్వామ్యం అంటే బిజినెస్ లో కూడా పార్ట్నర్స్ ఉంటారు కదా, ఆ పార్ట్నర్స్ కూడా సేమ్ ఇదే వర్తిస్తాయి. చిన్న చిన్న అపార్థాలు రావడము, విభేదాలు రావడము, ఒకళ్ళనొకళ్ళు నమ్మకపోవడము, ఇలాంటి మనస్పర్ధలు రావడము, ఇలాంటివి కూడా బిజినెస్ లో జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కొంతమంది బిజినెస్ లో విడిపోయే అవకాశం, ఇటు భార్యాభర్తల కుటుంబంలో ఎలాగైతే ఇబ్బందులు ఉన్నాయో బిజినెస్ లో కూడా పార్ట్నర్స్ మధ్య విభేదాలు రావడము, విడిపోవడము, తగాదాలు రావడము, ఇలాంటివి ఎక్కువగా గమనించవచ్చు. అయితే గతంలో వదిలిపోయిన, అంటే ఇదివరకే మీరు ఇలాగ తగాదాలు ఆడు ఉన్నవాళ్ళు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు తగాదాలు ఆడుకోవడము, విడిపోవడము జరిగితే కనుక ఇది ఒక అంశము. గతంలో కూడా మీరు ఇబ్బందులు రావడము, విడిపోవడము లేదా మనస్పర్ధలతో ఉన్న వాళ్ళు ఈ సమయంలో కలుస్తారనమాట. అంటే గతంలో ఇబ్బంది పడిన వాళ్ళకి ఈ సమయము చాలా సంతోషకరమైన సమయము. ఇప్పుడు కొత్తగా అన్యోన్యంగా ఉండి ఉన్న వాళ్లకు ఈ సమయము విడిపోవడానికి కానీ తగాదాలకు కానీ ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి అన్నమాట. అయితే కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, లేదా కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేయాలనుకున్న వాళ్ళు, కొత్తగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు, ఈ రాజకీయ రంగానికి రావాలనుకున్న వాళ్ళు, ఇలాంటిది ఏదైనా కొత్తగా చెయ్యాలి అని అనుకుంటే కనుక వాళ్ళకి చాలా ఆటంకాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మీకు ఎక్కువ డిస్ట్రాక్షన్స్ రావడము, దీంతో పాటు మధ్యలోనే ఆగిపోవడము, ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. అయినప్పటికీ కూడా మీరు పట్టు వదలకుండా ప్రయత్నం చేసినట్టయితే కనుక స్థిరత్వం కలిగి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ సమయంలో అంటే ఇందాక అనుకున్నట్టుగా గొడవలు పడ్డము, విభేదాలు రావడము, ఇలాంటి తగాదాలు ఇళ్లల్లో కానీ లేదా బిజినెస్ లో కానీ జరిగినప్పుడు మీరు తగ్గిపోండి. ఈ రాశిలో ఉండేవారు తగ్గిపోయి ఈగోలు యాటిట్యూడ్లు పెట్టుకోకుండా అవతల వాళ్ళది అంటే న్యాయమా కాదా అనే అంశాన్ని చూసుకొని వాళ్ళ వాదనలో కానీ వాళ్ళ తగాదాలో కానీ న్యాయం ఉన్నది అంటే మీరు తగ్గడమే మంచిది. అంటే మీరు కూడా అగ్రెసివ్గా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే కనుక చాలా నష్టపోవడం అవుతుంది, ఇటు కుటుంబంలో కానీ ఇటు వ్యాపారంలో కానీ. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇది శని తిరోగమనం వల్ల. మరి బుధ తిరోగమనం వల్ల ఎలా ఉంది? బుధుడు ఒకటవ ఇంట్లో అంటే ఒకటవ ఇంట తన సంచారాన్ని ప్రారంభిస్తున్నాడు. అయితే ఇందాక చెప్పుకున్నది మనము శని తిరోగమనము. మరి బుధ తిరోగమనం ఎక్కడ జరుగుతోంది అంటే కనుక ఒకటవ స్థానంలో, స్వరూప స్థానము లగ్న స్థానంలో జరుగుతోంది. అయితే ఈ లగ్న స్థానంలో జరగడం వల్ల ఈ లగ్న స్థానము మనకి మాట్లాడే తీరులో మార్పును ఇస్తుంది. ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరి యొక్క మాటలో తేడా అనేది గమనించవచ్చు. పాత ఆలోచనలు తిరిగి గుర్తుకు వచ్చి వాటి మీద మళ్ళా మీరు తిరిగి ప్రయత్నాలు చేసే అవకాశం కూడా ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. అవి ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. అయితే పునరాలోచన, పునర్విమర్శన అంటే మళ్ళా కొత్తగా ఆలోచించడము, లేదా కొత్తగా స్టార్ట్ చేయడము, లేదా తిరిగి మళ్ళా దాన్నే తిరిగి చెయ్యాలి అని అనుకోవడము, ఇలాంటి ఆలోచనలు మిమ్మల్ని సతమత పెట్టడము, సతమతం చెయ్యడంతో పాటు ఒత్తిడికి గురి చేసే అవకాశం కనబడుతోంది. అయినప్పటికీ మీరు సక్సెస్ సాధిస్తారు. కొంచెం తట్టుకుని నిలబడితే కనుక ఇవన్నీ మీకు సక్సెస్ వైపే, పని జరిగే వైపే నడిపించేటట్టుగా కనబడుతోంది. అయితే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ సమయం దాటిపోయిన తర్వాత, మీకు చేయి జారిపోయిన తర్వాత, మాట వదిలేసిన తర్వాత అయ్యో మాట అనేసానే అనేటట్టుగాను, నష్టం జరిగిపోయిన తర్వాత అయ్యో నష్టం జరిగిందే అనేటట్టుగాను కనబడుతోంది. ముందే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మరి లాభపడే అంశాలు ఏమిటి అంటే కనుక పాత క్లయింట్లతో సంబంధాలు తిరిగి మళ్ళా పునరుద్ధరించుకోండి, తిరిగి మళ్ళా వాళ్ళని ఆహ్వానించండి. వివాహేతర సంబంధాలు మీలో ఎవరికైనా ఈ రాశిలో ఉండేవారికి ఉంటే కనుక అవి కట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. లేదు అంటే కనుక స్త్రీలైనా పురుషులైనా వారి వల్ల మీరు ఆ సంఘంలో అప్రదిష్ట అవ్వడము, కుటుంబంలో వెలివేయబడ్డము, ఇలా మీరు చేసిన ఈ పనులు బయటకు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, దిగజార్చడము, డిమోటివేట్ అంటే మీరు మీ యొక్క చిన్నతనం ప్రదర్శించే అవకాశము, చులకన అయ్యే అవకాశము కనబడుతోంది. ఈ రాశిలో ఉండేవారికి ఎవరికైతే వివాహేతర సంబంధాలు ఉంటాయో, భార్యాభర్తలు కాకుండా మిగిలిన వాళ్ళతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తక్షణమే వదులుకునే ప్రయత్నం చేసుకోండి. అది స్త్రీ అయినా పురుషుడైనా సరే. లేదు అంటే కనుక ఈ యొక్క ఇంపాక్ట్ మీకు ఉత్తరోత్తర భవిష్యత్తులో ఇబ్బందికి గురి చేయడము, అప్రదిష్ట పాలు చేయడము, అవమాన పాలు అవ్వడము, ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే స్వీయ అభివృద్ధికి అంటే మీ సెల్ఫ్ డెవలప్మెంట్కి ఇది చక్కని సమయము, ఆ ప్రయత్నం చేసుకోండి. ఆర్థిక విషయాల్లో పాత లెక్కలను ఒక్కసారి రీక్యాప్ చేసుకోండి. ఆ అకౌంటింగ్ విధానము కరెక్ట్గా ఉందా లేదా, ఎంత చెల్లింపులు చేశాను, ఎంత వచ్చినాయి మనకి, ఇలాంటివన్నీ ఆ లెక్కల మీద కొంచెము దృష్టి పెట్టే ప్రయత్నం చేసుకోండి. అయితే మరి జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి అంటే కనుక భాగస్వామ్యుల మీద అనుమానాలు పెంచుకోకండి. అది ఇంట్లో భాగస్వామి కావచ్చు, అంటే ఇంట్లో మీ భార్య కావచ్చు, లేదా మీ యొక్క వ్యాపారంలో మీ పార్ట్నర్ కావచ్చు, వాళ్ళ మీద అనుమానాలు తీసేయండి. అయితే ముఖ్యమైన నిర్ణయాలు ఏవైనా తీసుకోవాలి అంటే కనుక అది ఏ పరంగానైనా, కుటుంబంలో కావచ్చు, వివాహం కోసం కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, ఏదైనా సరే ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవాలి అంటే కనుక దాన్ని తప్పనిసరిగా పోస్ట్ పోన్ చేయండి. లేదు నేను ఇప్పుడే తీసేసుకుంటాను, ఆల్రెడీ మాట ఇచ్చేశాను, ఇలాంటివి ఏమైనా మీరు చేసి ఉంటే దాని యొక్క ఫలితం మీరే అనుభవించాలి. చిన్న మాటని వారికి చెప్పి తప్పించుకొని, అంటే వారికి కన్విన్స్ చేయండి. ఎవరికైతే మాట ఇచ్చారో నాకు ఈ పీరియడ్ బాగోలేదు కాబట్టి నేను మళ్ళా తర్వాత చేస్తాను అని చెప్పి మీరు మంచిగా ముందుకు వెళ్తే మంచిదా, లేదు అంటే కనుక ఏం జరుగుతుంది అని అగ్రెసివ్గా ముందుకెళ్ళి అన్ని రకాలుగా నష్టపోవడం మంచిదా అనే విషయాన్ని మీరు యోచన చేసుకుని ఆ ప్రయత్నం చేసుకోండి. మాటల ప్రభావము ఎక్కువగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా మీరు మాట్లాడుకోవాలి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఈ సమయంలో మాటలను చాలా జాగ్రత్తగా వాడుకునే ప్రయత్నం చేయండి ఈ రాశిలో ఉండేవారు. అయితే మీకు చెప్పదగిన పరిహారము, శనేశ్వరుడికి నీలిరంగు పుష్పాలతో కనుక పూజ చేసినట్టయితే శని యొక్క కష్టాల నుంచి కానీ, శని పెట్టే బాధల నుంచి కానీ తక్షణమే మనకి విముక్తి చెందడము, ఆ యొక్క కష్టం యొక్క పరిమితి తగ్గడము జరిగే అవకాశం ఉంది. తప్పనిసరిగా నీలిరంగు పుష్పాలతో అర్చన చేయండి శని భగవానుడికి. అయితే మరి బుధవారం నాడు ఏం చేస్తారు అంటే, చిన్న పిల్లలకు, చదువుకునే చిన్ని పిల్లలకు పెన్నులు కానీ పెన్సిళ్ళు కానీ దానంగా ఇచ్చినట్టయితే అవి పెద్ద ఖరీదైనవేమీ కాదు కాబట్టి దానికి కూడా పీనాస్థానం పడకుండా బుధానుగ్రహం కావాలి కాబట్టి పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు ఏదైనా స్కూల్లో కానీ మీ చుట్టుపక్కల స్టూడెంట్స్ ఉంటే కనుక చదువుకునే పిల్లలు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. బుధ అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందుతారు. ఈ రెండు పరిహారాలు తప్పనిసరిగా చేసుకునే ప్రయత్నం చేయండి, సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.